హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము సమ్మర్లో బాగా వచ్చే chinta chiguru సంవత్సరం పైన మనము దాన్ని నిల్వ చేసుకోవచ్చు. ఏదైనా అన్ సీజన్లో తింటే అది చాలా బాగా అనిపిస్తుంది, చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. అలా మనము చాలా స్టోర్ చేసుకుంటాం కదా, అందులో ఒకటి ఈ chinta chiguru సమ్మర్లో చాలా బాగా వస్తుంది. ఇప్పుడు మనము దీన్ని ఎలా స్టోర్ చేసుకోవాలో చూసుకుందాము. ఇది మామూలుగా మనకి ఇళ్ళ దగ్గర కూడా వస్తుంది. అలా కొనుక్కునే బదులు మార్కెట్కి వెళ్ళి తీసుకుంటే చాలా తక్కువకి తీసుకోవచ్చు. హాఫ్ కేజీ కానీ, పావు కేజీ కానీ, కేజీ కానీ. కొందరైతే chinta chiguru కేజీల కేజీలు తీసుకొని అదే పౌడర్ లాగా చేసుకొని చింతపండు వాడరు, అదే వాడతారనమాట. అలా కూడా చేస్తారు. నేను ఒక హాఫ్ కేజీ chinta chiguru తీసుకున్నాను. అయితే chinta chiguru తీసుకున్నాక ఒక మంచి కాటన్ క్లాత్ మీద కాసేపు దాన్ని గాలికి ఆరపెట్టేయాలి. ఆరపెడితే అందులో ఉన్న తడి అంతా లాగేస్తుంది. అప్పుడు మనకి స్టోరేజ్కి కూడా చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత అది బాగా ఆరిపోయినాక కొంచెం కొంచెం ఒక ప్లేట్లో వేసుకొని అందులో కొంచెం ముదురు పుల్లలు ఉంటాయి, కొన్ని ఎండిపోయిన పుల్లలు ఉంటాయి, కొంచెము ఈ ఆకుతో పాటు ముదిరిన కాడలు కూడా ఉంటాయి అన్నమాట. అవన్నీ మనము తీసుకోవాలి. అంత పెద్ద కష్టమైన పనేం కాదు, చాలా ఈజీగానే అయిపోతుంది. అట్లా ఒక్కొక్కటి మనము ఇట్లా అంత ఆకుని ఇలా స్ప్రెడ్ చేసుకొని ఆ ముదిరినవి కానీ ఇంకేమైనా వేరే డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే తీసేసుకొని అది గిన్నెలో వేసుకోవాలి. అలా కొంచెం కొంచెం, అంటే ఎక్కువ క్వాంటిటీ అయితే కొంచెం కొంచెం ప్లేట్లో వేసుకొని అలా తీసుకోవాలన్నమాట. చూడండి, హాఫ్ కేజీకి అంత వచ్చింది మనకి ముదిరిన పుల్లలు అవి ఇవి అన్నీ. తర్వాత మనము దీన్నంతా ఒక గిన్నెలో వేసుకోవాలి. గిన్నెలో వేసుకొని ఒక స్పూను పసుపు, ఒక స్పూను నూనె, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని చక్కగా చాలా మెల్లిగా కలపాలి. గట్టిగా క్రష్ చేయకూడదు ఆకుని. ఆకుకంతా పట్టేలాగా స్మూత్గా ఇలా పైన పైన ఆకులకు అంటేలాగా దాన్ని విడివిడి చేస్తున్నట్టు రాసుకోవాలి.
అంతేనా? ఉండు ఉండు.
నలిపితే మళ్ళీ అది వేరేలాగా అవుతుంది. మెల్లిగా ఆకు ఎక్కడ నలగకుండా చక్కగా మెల్లిగా అంతా రాసుకోవాలన్నమాట. రాసుకున్నాక దీన్ని మనము పాలిథిన్ కవర్స్లో కానీ, ప్లాస్టిక్ టిన్స్లో కానీ, గ్లాస్ జార్స్లో కానీ స్టోర్ చేసుకోవచ్చు. చూడండి నేను ఎలా కలుపుతున్నానో అలా విడివిడిగా చేస్తూ కలుపుకోవాలి మనము. దీంతో మనం ఎన్ని రకాలు చేసుకుంటాం కదా. ఓన్లీ ఉల్లిపాయ chinta chiguru, chinta chiguru pappu, chinta chiguru చట్నీ, తర్వాత chinta chiguru ఎండు చేపలు, chinta chiguru mutton, అలా ఎన్నో వెరైటీలు చేసుకుంటాము.
ఉండు.
చాలా బాగుంటుంది. మన తెలుగు వాళ్ళకి చాలా ఇష్టమైన ఆకని చెప్పవచ్చు ఇది. తర్వాత నేను జిప్లాక్ కవర్స్లో స్టోర్ చేస్తున్నాను.
అంతేనా? ఉండు చూసేది.
స్టోర్ చేసి మనము డీప్ ఫ్రీజర్లో వేసేసుకోవటము. కవర్లో వేసి అందులో ఉన్న ఎయిర్ కొంచెం బయటకు వచ్చేలాగా కవర్ని ప్రెస్ చేసుకొని లాక్ చేసుకోవటమే. ఇంక ఇది మీకు ఎన్ని రోజులున్నా చక్కగా అలాగే ఉంటుంది. మనం కూరల్లో వేసుకునేటప్పుడు కవర్ ఇప్పి ఎంత కావాలో అంత తీసి ఇలా ఇలా చేయితో ప్రెస్ చేసుకొని వేసేసుకోవటమే. ఇంకా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటివి మళ్ళీ మనము తెలుసుకోవచ్చు ఈ సమ్మర్లో ఏమేమి స్టోర్ చేసుకోవాలో. ఇది మాత్రం తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడైనా మనము ఎంజాయ్ చేయొచ్చు చక్కగా. కర్రీస్ కానీ ఎందులో అంటే అందులో మనకి ఇష్టమైన వాటిల్లో వేసుకొని కూరలు కానీ నాన్ వెజిటేరియన్స్ కానీ చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట. ప్లస్ మనకి ఈ సమ్మర్లో తప్ప మళ్ళీ ఇది మనకి దొరకదు. సమ్మర్లో కూడా మళ్ళీ వర్షాలు పడితే ఆకు రాలిపోతుంది అనమాట, ఆ చిగురు ఆకు అనేది.
పల్లీనా? అప్పుడే పూస్తుంది. హ్మ్.
కాబట్టి అది రాగానే మార్కెట్లోకి రాగానే తీసేసుకొని మనం చక్కగా ఓపికగా కొంచెం చేసుకొని స్టోర్ చేసుకోవాలి. ఎందులో చేసుకోవచ్చు. మామూలు కవర్లలో కూడా వేసి ఫోల్డ్ చేసి పెట్టేసుకోవచ్చు. జిప్లాకే కవరే కావాలని ఏం లేదు, ఎందులైనా చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఏమైనా కూరలలో వేసుకొని కూరలు చేసుకొని ట్రై చేసి ఎంజాయ్ చేయండి.